మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో గత కొన్ని నెలలుగా ఉచిత డిఎస్సి కోచింగ్ పొందుతున్న అభ్యర్థులు జరగబోయే ఉపాధ్యాయ పరీక్షల్లో సంకల్పంతో విజయాన్ని సాధించాలని రాయదుర్గం శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు అభిప్రాయపడ్డారు. రాయదుర్గం మండలంలో 74 ఉడేగోళం గ్రామంలోని టెక్స్టైల్ పార్క్లో నిర్వహించిన ఉపాధ్యాయుల శిక్షణ అభ్యర్థులతో సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ, జరగబోయే ఉపాధ్యాయ పరీక్షల్లో రాయదుర్గం కోచింగ్ సెంటర్ అభ్యర్థులు 50% పైగా విజయం సాధించాలనిగా కోరారు.
Okay sir. Okay sir. Okay sir.
D Kama, V Manohar.
Okay sir. Sir, okay.
M Vani.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫ్యాకల్టీ వాళ్ళ విజ్ఞానాన్ని అంతా కూడా మీకు దారపోసి మిమ్మల్ని ఉత్తమ అభ్యర్థులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఇక్బాల్ గారు అట్లాగే అయ్యూబ్ గారు అయితే నిరంతరము దీన్ని పర్యవేక్షణ చేస్తూ వాళ్ళ సొంత కార్యక్రమాల కంటే ఇదే వాళ్ళకి ఎక్కువగా భావించి పనిచేస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే, తొలి సంతకంగానే మెగా డిఎస్సి పైన 16,000 పైచిలుకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ఫైల్ పైన సంతకం పెట్టారు. అందులో రాయదుర్గానికి తగిన వాటా ఉండాలి, రావాలి అనే ఉద్దేశంతో గడిచిన 2.5 నెలలుగా ఇక్కడే దాదాపు 210 మందికి డిఎస్సి కోచింగు ఇప్పిస్తా ఉన్నాం. అంటే ఇక్కడ నిష్ణాతులైన శిక్షకులను రాష్ట్రంలోని సుదూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఆయా పాఠ్యాంశాల్లో తగిన మెలకువలను రాయదుర్గం పిల్లలకు నేర్పిస్తా ఉన్నాం.
ఇది పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తున్నప్పటికీ ప్రమాణాలు ఎక్కడా తగ్గకోకుండా మధ్యాహ్నం వాళ్లకు తగిన భోజన వసతి కల్పించడంతో పాటు ఇక్కడ శ్రద్ధగా పాఠాలు వినడానికి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్లనే మారుమూలన ఉండే రాయదుర్గంలో ఉపాధ్యాయ పోస్టుల కోసం పోటీ పడే 210 మంది టెట్టుకు ఇక్కడ శిక్షణ తీసుకుంటే అందులో 208 మంది ఉత్తీర్ణులు అయ్యారంటే బహుశా ఎక్కడా కూడా ఇంత భారీ స్థాయిలో ఉత్తీర్ణత శాతం ఉండి ఉండదు. అది రాయదుర్గం డిఎస్సి కోచింగ్ సెంటర్కే దక్కుతుందని నేను అభిప్రాయపడతా ఉన్నా, ప్రకటిస్తా ఉన్నా కూడా. నా ఆశ, నా లక్ష్యం ఒక్కటే, రాయదుర్గం నుంచి ఎక్కువ మంది టీచర్లు కావాలని, సమాజాభివృద్ధిలో వీళ్ళు కీలకంగా మారాలని, ఈ ప్రాంత అభివృద్ధికి తగిన సహాయ సహకారాలు అందించాలన్నదే నా లక్ష్యం. నా లక్ష్య సాధనలో భాగంగా వీళ్ళందరూ చాలా నిష్ఠతో ఇక్కడ అధ్యయనం చేస్తూ ఉన్నారు, శిక్షణ తీసుకుంటా ఉన్నారు, శ్రద్ధగా చదువుతా ఉన్నారు. ఎక్కువ మంది ఉపాధ్యాయ పోస్టులను తప్పకుండా సాధిస్తారని నేను నమ్ముతా ఉన్నా. అందరికీ ఆల్ the best చెప్తా ఉన్నా.